వికలాంగులకు చాలా గుడ్ న్యూస్ చెప్పబోతుంది ప్రభుత్వం మాత్రం. తెలంగాణ ప్రభుత్వం వికలాంగులకు బ్యాంకు నుంచి లోన్స్ ఇవ్వటానికి కసరత్తు చేస్తుంది. ఆ లోన్స్ ఎంతమందికి ఇస్తారు, ఎవరికెవరికి ఇస్తారు, ఆ లోన్స్ వల్ల వికలాంగులకు ఉపాధి కలుగుతుందని ప్రభుత్వం చెబుతుంది. ఆ నిజంగా ఉపాధి కలుగుతుందా కలగదా ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి దాకా చూడండి ఫ్రెండ్స్ వీడియో. Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి చిన్న ఛానల్ Aasara ఛానల్ని, షేర్ చేయండి videos. Please like, subscribe, comment చేయండి. వికలాంగులకు SHG పొదుపు సంఘాలు ఏర్పాటు చేస్తున్నామని ప్రభుత్వం చెబుతుంది. తెలంగాణలో ఈ SHG గ్రూపులను మాత్రం December 3వ తారీఖు వికలాంగుల దినోత్సవం రోజు మాత్రం అప్పటి నుంచి స్టార్ట్ చేస్తామని చెబుతున్నారు ప్రభుత్వం నుంచి. ప్రతి గ్రూపు సంఘాలకు మాత్రం 1,00,000 రూపాయల నుంచి 10 లక్షల రూపాయలు దాకా లోను తీసుకునే అవకాశం ప్రభుత్వం కలిగిస్తుందని చెబుతున్నారు. ఈ లోను ద్వారా వికలాంగులు స్వయం ఉపాధి చేసుకోవటానికి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి మంచి అవకాశం అని ప్రభుత్వం నుంచి చెబుతున్నారు. వికలాంగులకు తెలంగాణలో వికలాంగులను, పురుషులను, మహిళలను గుర్తించటం జరిగిందని ప్రభుత్వం చెబుతుంది. ఈ వికలాంగుల పొదుపు సంఘాల్లో మాత్రం 5గురు అయినా ఉండవచ్చు, 10 మంది అయినా ఉండవచ్చు. గ్రూప్లో మాత్రం SHG గ్రూప్లో మాత్రం వికలాంగులకు మాత్రం మహిళలే అధ్యక్షులుగా ఉంటారు గ్రూప్లో మాత్రం. ఈ గ్రూపులకు మాత్రం బ్యాంకు లింకేజీ ద్వారా అమౌంట్ ఇవ్వటం జరుగుతుంది రుణాలు. వికలాంగుల SHG వికలాంగుల ఖాతాల గ్రూప్లో మాత్రం ప్రభుత్వం రివాల్వింగ్ ఫండ్స్ కూడా ఇస్తామని చెబుతున్నారు ప్రభుత్వం నుంచి. వచ్చే నెల December 3వ తారీఖు నుంచి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వికలాంగులకు SH గ్రూపులను, ఈ గ్రూప్లో చేరిన వాళ్ళకు మాత్రం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకోవటానికి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి మంచి అవకాశం కలిగిస్తుంది. వికలాంగులకు మాత్రం చాలా మంచి విషయం ఇది మాత్రం. ఎందుకంటే ప్రభుత్వం నుంచి చాలా గొప్ప నిర్ణయం తీసుకున్నారు తెలంగాణలో మాత్రం వికలాంగులకు కూడా మంచి అభివృద్ధిలో తేవాలని. ఎందుకంటే ఒకరి కాళ్ళ మీద నిలబడకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడడానికి ఇది చాలా మంచి అవకాశం వికలాంగులకు మాత్రం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకోవటానికి.